హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు అయితే ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai baba pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి, బాబాగారు మనకు ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారంటే, ఈ శ్రావణ శనివారం వెంకటేశ్వర స్వామి అనుగ్రహం వలన మీ కోరిక తప్పకుండా తీరుతుంది. వెంటనే వెంకటేశ్వర స్వామి తాకి మీ కోరిక చెప్పుకోండి అని చెప్పి చెప్తున్నారనమాట. బాబాగారు ఇలాంటి సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారా విందాము. వీడియో మొదలుపెట్టే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళైతే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు సాయి నీకోసం ఒకటంటే ఒక నిమిషం కేటాయించి వారు పూర్తిగా ఆలకించారని ఆశిస్తున్నాను. తప్పకుండా వింటావు కదూ? నువ్వు అడిగినటువంటి గొప్ప ఆశయం నెరవేరబోతుంది. ఇలా అస్సలు ఎన్ని రోజులని బతకాలి బాబా? ఏం చేశాను నేను? ఏం పాపం చేశాను నేను చెప్పు. ఎవరైనా నాకేదైనా తెలియక ఎవరైనా కానీ బాధ పెట్టి ఉంటే నువ్వే కదా నన్ను క్షమించాలి. నువ్వు కూడా నాపై ఈ విధంగా పగపెట్టినట్టుగా సాధిస్తూ ఉంటే నేను ఇంకా ఎవరిని చూసి బ్రతకాలి చెప్పు? గొప్పగా బ్రతకాలి అని నాకు ఎప్పుడు కూడా ఆశ లేదు. ఊపిరి ఆగిపోయే వరకు నేను నా బిడ్డలు ఆ దేవుడి దగ్గర తప్ప ఇంకెవ్వరి దగ్గర అటువంటి పరిస్థితి రాకుండా ఉండడానికి నేను ఎప్పుడూ కష్టపడుతూనే వచ్చాను. కానీ నా కష్టాన్ని తగినటువంటి విలువ మాత్రం ఎవరు కూడా ఇవ్వటం లేదు. నాకు అసలు ఏమాత్రం కూడా మనశ్శాంతి లేకుండా ఉంటుంది బాబా. నువ్వు తప్ప నన్ను ఎవరు అర్థం చేసుకునేవారు ఎవరున్నారు చెప్పు? ఎప్పుడు కూడా నిన్నే నేను మనస్ఫూర్తిగా నమ్ముతుంటాను. నా బిడ్డల్ని చూసుకుని అయినా సరే సంతోషంగా ఉండాలని అనుకుంటూ ఉన్నాను. వారికి చక్కగా నాకు తెలిసినటువంటి విషయాలన్నిటికీ కూడా చెప్తూ ఉన్నాను. ఏం చేశాను నేను? ఎవరినైనా బాధ పెట్టానా లేదా? నా వరకు నేను ఎప్పుడు కూడా మంచిగానే ఉన్నాను. ప్రతి ఒక్కరితోటి మంచి నడవడికతోనూ ఉంటున్నాను. అందరినీ ప్రేమతో పలకరిస్తాను, ఆప్యాయంగా పలకరిస్తుంటాను. అలాగే ప్రతి ఒక్కరికి కూడా వారికి తగినటువంటి సహాయం నా వంతుగా చేస్తూ ఉంటాను. ప్రతిరోజు కూడా ఎన్నో నిద్రలేని రాత్రులను గడిపినటువంటి క్షణాలు ఎన్నో ఉన్నాయి. నేను ఎంతగా ఏడుస్తున్నాను, ఇంత తెలిసి కూడా ఎందుకు బాబా ఇలా మౌనంగా ఉంటున్నారు? అసలు ఇంతకు నా బాధ తీరుతుందా లేదా? ఎంత నేనేమి కూడా ఏది కూడా నేను అడగడం లేదు. కన్నీటి మిగిలినటువంటి బంధాన్ని కూడా తిరిగి మరలా కావాలని ఎప్పుడు కూడా కోరుకోలేదు. వేరే వారి సొమ్ముకు ఆశపడేవాడిని అస్సలే కాదు.
అలాగే ఆత్మ విషయాన్ని చంపుకొని అంతకన్నా అడేదని కాదు, అత్యాశ కూడా తావేలేనటువంటి చిన్న మనసులో నువ్వే కొలువై ఉన్నావు కదా. మరి నా గురించి, నేను చేసేటువంటి కష్టం గురించి వినిపించటం లేదా? నువ్వేమి నా విషయంలో ఎంతవరకు న్యాయం చేయలేదు. ఇప్పటి వరకు నాకంత అన్యాయం జరిగింది అని అనుకుంటున్నాను. అది కూడా నా బిడ్డల అవసరాలకి నాకు ఎంతో ముఖ్యం కాబట్టి అడుగుతున్నాను. ఇక ఈ పరిస్థితిని మెరుగుపరచు. కావలసినటువంటి అవసరాలకు తగిన ఆదాయాన్ని నాకు ప్రతిసారి కూడా అడ్డు తగులుతూ వస్తున్నారు. అయినా కూడా వారిని నేను ఎప్పుడు కూడా ఏది చేయలేదు. వారికి ఎప్పుడు కూడా బాధ పెట్టింది లేదు. దయచేసి అందరూ కూడా కట్టుబడక తప్పదు. ఏ జన్మ ఫలితమో ఏ జన్మలో తప్పక అనుభవించాల్సిన అవసరం ఉంది కదా. కాబట్టి నీ కర్మ తీరే వరకు నీ పాత్రను చక్కగా పోషించాలి. నీ మనసుకు కుదుట పడినది నాకు తెలుసు. నువ్వు పడుతున్న బాధలు నేను అర్థం చేసుకోలేదని ఎప్పుడు అనుకోవద్దు. నువ్వు అనుభవిస్తున్నటువంటి ప్రతి బాధను నేను తెలుసుకున్నాను. అలాగే నేను ప్రతిరోజు చూస్తూ ఉన్నాను, గమనిస్తూ ఉన్నాను. నువ్వు అడిగింది ఏదైనా కానీ తప్పకుండా ఇవ్వడం నా బాధ్యత. నీకు అడుగడుగునా అడ్డు తగులుతున్న వారిని నువ్వు పట్టించుకోవడం లేదన్నావు చూడు, అది నీకున్నటువంటి గొప్ప వ్యక్తిత్వం. నువ్వు అలాగే మంచి నడవడికతో ఉండు. వాడు అలాగే నీ కష్టానికి దోచుకుంటూ ఉంటావు, చూస్తూ ఉండు. నువ్వు మౌనంగానే ఉండు. అసలు అలాంటి వారిని ఎప్పుడు కూడా పట్టించుకోవద్దు. తప్పకుండా నీ ఆదాయం మెరుగుపరుస్తా, నీ కల నెరవేరుస్తాను, నీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం దక్కేలా చేస్తాను. చూసుకోకుండా వారిని కూడా సహనాన్ని మిగిల్చవద్దు. నువ్వు సంతోషంగా ఉంటేనే వారు కూడా సంతోషంగా ఉంటారు, సంతోషంగా ఉంటుంది కూడా. నీవు అర్థమవుతుంది కదా. మరి అలాంటప్పుడు ఇంకా ఇంకా పదే పదే నీ మనసుకు నువ్వు కష్టపడే విధానంగా ఎందుకు ఆలోచనతో సతమతమయ్యే విధానంగా చేసుకుంటున్నావు చెప్పు. కష్టపడుతున్నావు, నేను కాదనటం లేదు. నీ కష్టానికి తగినటువంటి ఆదాయమైనా అడుగుతున్నావు, అది కూడా కాదనడం లేదు. నీ కలలను నేను ఎప్పుడూ నెరవేరుస్తాను కదా. నేను చెప్తున్నాను, మాటిస్తున్నాను. కాకపోతే కాస్త ఆలస్యం జరుగుతుంది. ఆలస్యానికి నువ్వు ఇంత నిరుత్సాహపడితే ఎలా చెప్పు? నీ శ్రమ ఏది కూడా వృధాగా పోనివ్వను. నీ జీవితం పట్ల మంచి భావన ఏర్పడే విధంగా గొప్ప సహాయాన్ని నీకు అందిస్తాను. నీకు నేను ప్రమాణం చేసి చెప్తున్నాను. నీ బిడ్డలకు నువ్వు ఏదైతే ఇవ్వాలని అనుకుంటున్నావో, ఏదైతే ఇవ్వాలని కలగంటున్నావో అవన్నీ కూడా నీ ద్వారా వారికి అందిస్తాను. వారి ఆనందాలను చూసి నువ్వు మురిసిపోయేటువంటి రోజులు తీసుకొస్తాను. నేనే స్వయంగా నీ వద్దకు వస్తాను, సరేనా? నువ్వు తప్పకుండా నా ఉనికిని నువ్వు తెలుసుకుని తీరుతావు. ధైర్యంగా ఉంటావు కదూ. అలాగే నీ మనసును కూడా నిజం కాకపోవచ్చు. అప్పటి వరకు నీపై ఉన్నటువంటి గౌరవం అంతా కూడా వారికి మంచిగా కరిగిపోయింది కదా. పర్వాలేదు, తప్పు తెలుసుకున్నారు, నీ గురించి అర్థం చేసుకున్నారు, నీ చెంతకు చేరుతారు. సంతోషంగా ఉందని ఉంటుంది. కోల్పోయిన వారిని కూడా తిరిగి పొందుతారు. ఈ బాబా ఎప్పుడు కూడా వెనకడుగు వేయకుండా చూసుకుంటాడు. నిరాశలో కూరుకుపోయినటువంటి నీకు కాసేపైన నా మాటలు నువ్వు వింటే నీ మనసు ప్రశాంతంగా ఉంటుందని నా కోసం ఒక నిమిషం కేటాయించి నేను చెప్పే మాటను పూర్తిగా ఆలకించమని అన్నాను. నేను ఇప్పుడు ఇప్పటి వరకు చెప్పినటువంటి మాటలన్నీ విన్నందుకు చాలా సంతోషం. నేను చెప్పినటువంటి ప్రతి మాటను జాగ్రత్తగా వ్యక్తం చేసుకొని ఇక నుండి మీ బాధను, అసహనాన్ని అంతా కూడా బయటకు పంపించేసి నీ మనసు నిండా కూడా ఒక మంచి ఆలోచనతో, అలాగే ఎలాంటి భవిష్యత్తు ఇవ్వాలి, ఎలాంటి భవిష్యత్తును మనం సమకూర్చుకోవాలి, ఆ రోజున ఎలా ప్రారంభించాలి, అలాగే ఆ రోజున మీ బిడ్డలతో కానీ మీ శ్రేయోభిలాషులతో కానీ మరియు మీ విషయాలను తెలియాలంటే ఈ సాయిని ఒక్కసారి తనివి తీరని మనసు నిండా నింపుకో. అలాగే నా స్పర్శను పొందినటువంటి అనుభూతిని తప్పక పొందుతావు. ఎందుకు ఈ విధంగా ప్రతిరోజు కూడా అందరిపై ఎక్కువ కోపాన్ని ప్రదర్శిస్తూ వస్తున్నావు? ఇలా నీ కోపానికి నీ కుటుంబం ఎంత నలిగిపోతున్నారు, ఎంతగా బాధపడుతున్నారో ఏనాడైనా ఒక్కసారైనా ఆలోచించవా? ఎవరో నిన్ను బయట వారెవరో ఎవరు బాధ పెడుతున్నారని, ఎవరో కొన్ని మాటల వలన నీ మనస్సు బాధపడుతుందని నీవు ఇంటికి వచ్చి ఇంట్లో వారి పట్ల నీ ప్రవర్తన అలా ఉంటే చిన్నపిల్లలు కానీ, లేదంటే మీ భార్య బిడ్డలు కానీ, నీ తల్లిదండ్రులు కానీ ఎవరైనా సరే నిన్ను చూస్తూ ఉంటే ఎంత బాధపడిపోతున్నారు. నీకోసం నీతో మాట్లాడాలన్నారు కూడా ఎన్నోసార్లు ఆలోచిస్తున్నారు. వారి చిన్న చిన్న ఆనందాలను పక్కన పెట్టి ముందు వారిని కనీసం నీతో మనసారా మాట్లాడేటువంటి హక్కు కూడా లేకుండా చేసుకుంటున్నారు. ఎందుకు ఇలా చేసుకుంటున్నావు? ఎందుకు ఇలా నీ మనసును నువ్వే బాధ పెట్టుకుంటున్నావు? ఎవరు నిన్ను బాధ పెడుతున్నారని, నిన్ను నీ విజయాన్ని దెబ్బతీసే విధానంగా ప్రయత్నిస్తున్నారని వారి కోసం కేవలం నీ కుటుంబాన్ని నీకు నువ్వుగా బాధ పెట్టుకుంటున్నావా? అలాగే నీ మనసుకు కూడా కష్టపెట్టుకుంటావా? కాసేపైనా కుటుంబంతో సరదాగా నువ్వు గడుపు. బయట ఉన్నటువంటి పనులు కానీ అవన్నీ కూడా ఇంట్లో ఎప్పుడు కూడా ప్రదర్శించవద్దు. దాని వలన ఇంకా ఎక్కువ నష్టం జరుగుతుంది. నీ మనసుకు ప్రశాంతత ఎక్కడ జరుగుతుంది, ఎక్కడ దొరుకుతుంది? కేవలం ఇంట్లోనే దొరుకుతుంది. కానీ నువ్వు ఎదుర్కొంటున్నటువంటి, నువ్వు పోరాడుతున్నటువంటి సమస్యలను నువ్వు గొప్ప మార్పునైతే చూస్తావు, చూడబోతున్నావు కూడా. నిజమే, నువ్వు ఎన్నో సమస్యలతో నలిగిపోతున్నావు. వాటిని నువ్వు ఎవరికి చెప్పుకోలేక ఎంతగా సతమతం అవుతున్నావో నేను అర్థం చేసుకోగలను. దాని గురించి నువ్వు ఇంట్లో వారితో సరిగా లేకపోవడం వల్ల మీలో మీకే ఎన్నో వివాదాలు ఏర్పడినటువంటి గొప్ప ప్రమాదం అయితే ఉంది. అందువల్ల నేను చెప్పేటువంటి మాటలు నీకు లేదంటే నీకు ఏదో బాధ కలిగించే విధంగా నువ్వు ఉన్నట్లయితే నేను ఎప్పుడు కూడా ఇలాంటి మాటను చెప్పను. కేవలం నువ్వు నా బిడ్డలు అన్నటువంటి ధైర్యంతో, ఈ చనువుతో ఇవన్నీ కూడా నీకు చెప్పాల్సి వస్తుంది. కాబట్టి నా మాటను అర్థం చేసుకుంటావని, ఈ బాబా మాటను తప్పక పాటిస్తావని అనుకుంటున్నాను. ఇలా నీకున్నటువంటి సమస్యలన్నీ కూడా ఇంట్లో వారిపై ఎప్పుడు కూడా చూపించవద్దు. మీకు విభేదాలు ఏర్పడితే తర్వాత నువ్వు అస్సలు తట్టుకోలేవు. ఒకవేళ మీలో నీకు ఏదైనా గొడవలు జరిగిందని నీకు చివరికి మీ బంధాలను కోల్పోయేటువంటి ప్రమాదం కూడా ఉంటుంది. అలా గనక జరిగితే కానీ జీవన పోరాటానికి నువ్వు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలకు అసలు అర్థం అంటుందో అర్థమే లేకుండా పోతుంది కదా. అదే ఈ బాబాను అసలు ఉన్నటువంటి పెద్ద చిక్కు అయిపోతుంది. నీకు ఎలా చెప్పాలో అర్థం కాక సతమతమవుతున్నాను. జనం కోసం నువ్వు ఎన్ని పనులు చేస్తున్నావో అలాగే ఇంట్లో వారి కోసం నువ్వు ఎప్పుడు కూడా వారి శ్రేయస్సు కోసం ఆరాట పడుతూ ఉన్నటువంటి గొప్ప వ్యక్తిని. కాకపోతే నీకు ఉన్నటువంటి సమస్యల వలన, నీకు వచ్చేటువంటి కోపం వలన వారిపైన చికాకులు పడుతూ ఉంటే కనుక ఇలా చూపిస్తూ ఉంటే ఎలా ధైర్యాన్ని ప్రేమను పెంచుతూ ఉంటూ నీ భార్యను కూడా అర్థం చేసుకోలేకపోతున్నావు. చక్కగా ఒకరినొకరు గౌరవించుకుంటూ ఉండేవారు. అలాగే ఒకరి మాటను అర్థం చేసుకుంటూ గతంలో ఎంత చక్కగా ఆనందంగా ఉండేవారు. సమస్యను ఒకరికొకరు పంచుకుంటూ పరిష్కారం తెలుసుకుంటూ చక్కగా జీవితాన్ని ఆనందంగా గడిపేవారు. కానీ ఇప్పుడు సమస్యల వలన నీవు ఎంతగా నలిగిపోతున్నావో నేను అర్థం చేసుకోగలను. మరి దేని గురించి నువ్వు బాధపడుతున్నావు? ఏ సమస్య నిన్ను బాధిస్తుంది? ఎవరు నిన్ను బాధిస్తున్నారు? నీకు తెలియదా బాబా అని అంటావేమో. అవన్నీ అన్నీ కూడా నాకు తెలుసు కాబట్టి చెప్తున్నాను. ఎవరైతే నీ విజయానికి అడ్డుతెరగా ఉంటున్నారో వారందరి గురించి కూడా నువ్వు మర్చిపోవద్దు. ఎవరు కూడా నిన్ను ఏమీ చేయలేరు. అలాగే నీ కుటుంబాన్ని వచ్చేటువంటి విషయాన్ని కూడా ఎవరూ ఆపలేరు. ఒక్క విషయం చెప్పనా? భగవంతుడు నీకే ఇవ్వాలని నిర్ణయించుకున్నప్పుడు నిర్ణయించుకొని ఉంటే కనుక ఎంతమంది ఎంత అడ్డంకులు ఎదురైనా కానీ విజయం అనేది నీకు తప్పకుండా వస్తుంది. విజయం అనేది తప్పకుండా భగవంతుడి అనుభవం నిండుగా ఉంది. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఏదైతే మొదలుపెట్టావో ఆ పని విజయవంతంగా అవుతుందని అనుకుంటున్నాను. వారి కలలన్నీ కూడా బూడిద పాలవుతాయి. అలాగే నీ కుటుంబంలో మాత్రం నువ్వు ఎప్పుడు చిరాకు పరాకులను చూపిస్తూ వారితో ప్రేమగా లేకుండా ఉండవద్దు. అది అస్సలు మంచి పద్ధతి కాదు. నీ అభిప్రాయాన్ని ఎంతగా గౌరవిస్తున్నారో ఒకసారి ఆలోచించావా? వారి క్షేమమే నీ క్షేమం అని అనుకుంటున్నావు. వాళ్ళు సంతోషంగా ఉంటే చాలనుకుంటున్నావు. కాకపోతే నువ్వు వారితో కాసేపైనా కొంచెం నీపై ప్రేమగా ఉంటే కనుక నీపై గౌరవాన్ని, ప్రేమ ఇంకా ఎక్కువగా అవుతాయి. అలా కాకుండా ముందు ఎప్పుడు జరిగేటువంటి దాని గురించి ఇప్పటి నుంచి ఆలోచిస్తే ఇప్పటి నుంచి ఆ సమస్యలన్నీ కూడా ఆలోచించుకుంటూ లేనిపోని ఇబ్బందులను నీకు నువ్వుగా ఎదుర్కోవాల్సి వస్తుంది. వాటి కోసం నన్ను నమ్ము. నీ కోసం, నీ మంచి కోరి నీ కుటుంబం కోసం కూడా సమయాన్ని కేటాయించి చెప్తున్నాను. అది రావాల్సింది ఎలాగైనా సరే నీ దగ్గరకు వస్తుందని మరీ నీకు మాటిస్తున్నాను. నువ్వెంతగా ఆందోళన చెందినా, ఎక్కువ ఆలోచించినా లాభం లేదు. రావాలి అనుకున్నప్పుడు మాత్రమే వస్తుంది. అలాగే అంతవరకు నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా నీ వరకు రాదు. ఎందుకంటే చీడ పురుగు లాంటి కొంతమంది అడ్డుతెరలుగా ఉంటారు. అడ్డు తెరలుగా మన పనులను ఆపాలని చూస్తూ ఉంటారు. అవన్నీ కూడా భగవంతుడు నీకు ఇంకా ఇచ్చే సమయం వరకు ఆ సమయం ఇంకా ఇవ్వడం లేదు అనుకో. మంచి సమయం వచ్చేంత వరకు ఓపిక ఉండు. ఏది రావాలని రాసిపెట్టుంటే భగవంతుడు ఇవ్వాలనుకుంటే ఎవరు కూడా ఆపలేరు కదా. దానికోసం తగినటువంటి సమయం ఉంటుందని నీ మనసులో నువ్వు నాకు నచ్చ చెప్పుకో. అదే సమయానికి బాబా నాకు ఇస్తాడేమని ఇలా ఆశతో ఎదురు చూస్తూ ఉండు. ఆలోపు జీవితం ఎన్నో పాఠాలను నేర్పిస్తుంది. అన్నీ నువ్వు ఇన్ని రోజులు చేసేటువంటి కష్టమంతా కూడా వృధా అయిపోతున్నటువంటి అర్థంతో ఈ మాటలు చెప్పడం లేదు. నీ మదిలోని భావన కూడా ఎప్పుడు రానివ్వద్దు. నువ్వు ఒక సమయాన్ని ఒక పని కోసం వినియోగించుకుంటున్నావు కదా, అది తప్పకుండా నీకు మంచి సమయంలోనే ఉపయోగపడుతుంది. ఇది మాత్రం నిజం. గొప్ప గొప్ప అవకాశాన్నైనా సరే సృష్టిస్తాడు. నేను నీకు హామీ ఇచ్చి మరీ చెప్తున్నాను. వారితో నువ్వు సంతోషంగా ప్రశాంతంగా గడుపుతావని నాకు మాటిస్తున్నావు కదూ. ఇప్పుడే ఈ బాబా నీ కోసం ప్రతి ఒక్క విషయాన్ని కూడా పంచుకోవాలని ఎదురు చూస్తున్నాడు. ఎప్పుడు కూడా మన కుటుంబంతో మనం సంతోషంగా లేకపోతే ఇక మన జీవితాన్ని ఎందుకు గడుపుతున్నామని అర్థం చేసుకోవాలి. అసలు మనమంటూ ఎందుకు బ్రతుకున్నాం? ఒకరిని బాగా చూసుకున్నామా లేదా? ఎప్పుడు కూడా ఇతరులతో చిరాకు పరాకులతో ఉంటే గనక జీవితం అనేది ఎలా ఉంటుంది? అసలు మన కుటుంబ సభ్యులతో మనం కలిసిమెలిసి లేకపోవడం వల్ల మనకు ఎలాంటి నష్టాలు కలుగుతాయి అనేది నువ్వు అర్థం చేసుకోవాలి. అలా కాకుండా నీ అంతలా నువ్వే బ్రతకాలి. నీకు ఇచ్చే సమయం వచ్చేంత వరకు ఆ సమయం ఇవ్వటం లేదు అనుకుంటే మంచి సమయం వచ్చేంత వరకు ఓపిక ఉండు. ఏది రావాలని రాసిపెట్టి ఉంటే భగవంతుడు ఇవ్వాలనుకుంటే ఎవ్వరు కూడా ఆపలేరు కదా. దానికోసం తగిన సమయం ఉంటుందని నీ మనసును నువ్వు తప్పకుండా అది మంచి సమయంలోనే ఉపయోగపడుతుంది. నిజం. గొప్ప గొప్ప అవకాశాలైనా సరే సృష్టిస్తాడు. నేను నీకు హామీ ఇచ్చి మరీ చెప్తున్నాను. వారితో నువ్వు సంతోషంగా ప్రశాంతంగా గడుపుతావని నాకు మాటిస్తున్నావు కదూ. ఇప్పుడే ఈ బాబా నీ కోసం ప్రతి ఒక్క విషయాన్ని కూడా పంచుకోవాలని ఎదురు చూస్తున్నాడు. ఎప్పుడు కూడా మన కుటుంబంతో మనం సంతోషంగా లేకపోతే ఇక మన జీవితాన్ని ఎందుకు గడుపుతున్నామని అర్థం చేసుకోవాలి. అసలు మనమంటూ ఎందుకు బ్రతుకున్నాం? ఒకరిని బాగా చూసుకున్నామా లేదా? ఎప్పుడు కూడా ఇతరులతో చిరాకు పరాకులతో ఉంటే కనుక జీవితం అనేది ఎలా ఉంటుంది? అసలు మన కుటుంబ సభ్యులతో మనం కలిసిమెలిసి లేకపోవడం వల్ల మనకు ఎలాంటి నష్టాలు కలుగుతాయి అనేది నువ్వు అర్థం చేసుకోవాలి. అలా కాకుండా నీ ఇష్టానుసారం ప్రవర్తిస్తూ ఉంటే కనుక ఇక నీకంటూ ఎవరుంటారు చెప్పు. అలా ఎప్పటికీ కూడా ఉండవద్దు. ఎంతో పుణ్యం చేస్తే కానీ మానవ జన్మ రాదు. అలాంటి జన్మను నువ్వు దుర్వినియోగం చేసుకోవద్దు. అలాంటి జన్మ ఎత్తినప్పుడు నువ్వు ఇతరులను బాధ పెట్టకుండా నీ జీవితాన్ని సంతోషంగా ఉంచుకుంటూ ఇతరుల జీవితాన్ని కూడా సంతోషమయం చేస్తావని ఈ బాబా నీ నుండి ఆశిస్తున్నాడు. విన్నారు కదా ఫ్రెండ్స్, బాబా గారు చెప్పినటువంటి సందేశం మీ అందరికీ కానీ నచ్చితే కనుక తప్పకుండా వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. మరొక మంచి సందేశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కూడా బాబా గారి ఆశీస్సులు అందరూ మీపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందరూ మనం.